పోలాండ్, నాటో, ఇంకా ఈ మధ్య రష్యా డ్రోన్లు సరిహద్దు దాటడంపై ఓ చిన్న లుక్ వేద్దాం. విషయమేంటంటే, సెప్టెంబర్ నైన్ టెన్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి రష్యా పశ్చిమ ఉక్రెయిన్పై దాడి చేస్తోంది కదా. అప్పుడు బెలారస్ నుంచి వచ్చిన దాదాపు పంతొమ్మిది ఇరవై మూడు రష్యన్ డ్రోన్లు పోలాండ్ గగనతలంలోకి దూసుకొచ్చాయి. పోలాండ్ నాటో సభ్యదేశం కాబట్టి ఇది సీరియస్ విషయమే. పోలిష్ నాటో దళాలు వెంటనే రంగంలోకి దిగి కనీసం మూడైనా డ్రోన్లను కూల్చేశాయి. వాళ్ల ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ చాలా వాటిని గుర్తించాయి. పాపం, వైరికి అనే ఊళ్ళో ఓ ఇంటిపై డ్రోన్ శకలాలు పడి కొంచెం డ్యామేజ్ అయింది, కానీ అదృష్టవశాత్తు ఎవ్వరికీ దెబ్బలు తగల్లేదు. కొన్ని మెయిన్ ఎయిర్పోర్ట్స్ కూడా కాసేపు మూసేశారు. పోలాండ్ నాటో ఒప్పందంలోని ఆర్టికల్ ఫోర్ని వాడుకుంది. అంటే తమ దేశానికి ముప్పు ఉందని పోలాండ్ ఫీలవుతోందని, అందుకే మిత్రదేశాలతో మాట్లాడుకోవాలని అడుగుతోందనమాట. ఇది ఆర్టికల్ ఫైవ్ లాగా వెంటనే సైనిక చర్యకు దిగడం కాదు, కానీ ఇది నాటో దేశాల మధ్య ఓ సీరియస్ అలర్ట్ లాంటిది. ఈ సంఘటన నాటో విశ్వసనీయతను ఖచ్చితంగా పరీక్షిస్తోంది. ఇక ఫైనల్గా, అసలీ డ్రోన్లు కావాలనే పోలాండ్లోకి వచ్చాయా లేక ఉక్రెయిన్పై దాడిలో భాగంగా దారి తప్పి వచ్చాయా అనేది ఇంకా క్లారిటీ లేదు. రష్యా అయితే ఎప్పట్లాగే మాకేం సంబంధం లేదంటోంది. బహుశా భవిష్యత్తులో నాటో తూర్పు సరిహద్దులో అలర్ట్నెస్, ఎయిర్ డిఫెన్స్ పెంచొచ్చు. అలాగే రష్యాపై దౌత్యపరమైన ఒత్తిడి కూడా పెరిగే అవకాశముంది. సో మిత్రదేశ గగనతలంలోకి ఇలా చొచ్చుకురావడం పోలాండ్కి, నాటోకి కూడా పెద్ద సవాలే విసిరింది.